హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముంబైలోని ప్రముఖ కార్డియాలజిస్ట్ రామ్లాల్ చత్వానీ కోసం అని చెప్పి శరత్ చంద్ర ముంబైకి బయలుదేరి వెళ్తాడు. ఇక అక్కడ డాక్టర్ అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టంగా ఉండడంతో ఇక శరత్ చంద్ర తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి సీఎం గారి చేత మాట్లాడిపించి రామ్లాల్ చత్వానీ గారి అపాయింట్మెంట్ తీసుకుంటాడు. ఇక ఆ తర్వాత శరత్ చంద్ర ఆ డాక్టర్ని కలిసి, డాక్టర్ నా కూతురు చావు బతుకులో ఉంది, మీరు ఎలాగైనా సరే తనను బతికించాలి ప్లీజ్ డాక్టర్ అంటూ శరత్ చంద్ర డాక్టర్ కాళ్ళ మీద పడతాడు. అయ్యో సార్ లేవండి, నా ప్రయత్నం నేను చేస్తాను పదండి అని చెప్పి శరత్ చంద్రతో కలిసి స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్కి బయలుదేరి వస్తూ ఉంటారు. మరోపక్క అపూర్వ శరత్ చంద్ర ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఎంత ఫోన్ చేసినా సరే శరత్ చంద్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో, బావా నేను ఎంత ప్రయత్నించినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, కాబట్టి బావని ఆపడానికి నేను ఏం చేయలేను, కాబట్టి ఆ భూమిని చంపడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఆపరేషన్ చేసిన తర్వాత ఒకవేళ అది బతికి బట్ట కడితే హాస్పిటల్లోనే దాన్ని అంతం చేస్తాను అని చెప్పి అపూర్వ గోరింటాక్ సుజాతతో అంటూ ఉంటుంది. మరోపక్క హాస్పిటల్లో గగన్ భూమి కోసం అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శారద గగన్కి ఫోన్ చేస్తుంది. రే గగన్, అప్పటి నుండి ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయవేంట్రా, అక్కడ ఏం జరిగిందో ఏంటోనని నేను చాలా టెన్షన్ పడుతున్నాను. అక్కడ నీకు శరత్చంద్రకు ఎటువంటి గొడవ జరగలేదు కదా, ఆ అపూర్వని నువ్వేం చేయలేదు కదా అని చెప్పి గగన్ని శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, లేదమ్మా దాని టైం బాగుంది కాబట్టి నా చేతుల్లో నుండి తప్పించుకుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, నువ్వు ఎక్కడున్నా ఇంటికి వచ్చే అని చెప్పి అసలు నువ్విప్పుడు ఎక్కడున్నావంటూ శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మ నేనిప్పుడు హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రే గగన్ ఏమైందిరా, నువ్వు హాస్పిటల్లో ఉండడం ఏంటి అని చెప్పి శారద ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ ఆ శరత్చంద్ర నేను అపూర్వని చంపబోతూ ఉంటే నన్ను షూట్ చేయబోయాడు, దాంతో భూమి అడ్డుగా రావడంతో భూమికి బుల్లెట్ తగిలింది. ప్రస్తుతం భూమి చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉందమ్మా, నా కోసం భూమి బలైంది అని చెప్పి గగన్ ఏడుస్తూ శారదకు చెబుతాడు. ఇక దాంతో శారద, అయ్యో భగవంతుడా ఎంత పని జరిగింది అని చెప్పి, రే గగన్ నేను ఇప్పుడే వస్తాను, ఏ హాస్పిటల్ అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ కేకే హాస్పిటల్ అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే శారద పూర్ణి ఇద్దరు కూడా బయలుదేరి హాస్పిటల్కి వస్తారు. రే గగన్ భూమికి ఎలా ఉందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, డాక్టర్లు భూమి బతకడం కష్టమంటున్నారమ్మా అని చెప్పి గగన్ శారదని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అందుకే చెప్పాను ఆవేశపడొద్దని, ఈరోజు నువ్వు ఆవేశపడి అక్కడికి వెళ్ళడం వల్ల ఎంత పని జరిగిందో చూసావు కదరా అని చెప్పి శారద, పాపం భూమి అమాయకురాలు, భూమికి ఎదుటి వాళ్లకు మంచి చేయడం తప్ప చెడు చేయడం తెలీదు అని చెప్పి పాపం తన తల్లిదండ్రులను కలుసుకోవాలని ఎన్నో కలలు కంది. ఇప్పుడు ఇంత చిన్న వయసులోనే దేవుడు తన నుదుటి మీద ఇంత పెద్ద కష్టాన్ని రాసి పెట్టాడని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ, నాలో ఊపిరున్నంత వరకు భూమికి ఏమీ కానివ్వను, భూమి కోసం అవసరమైతే నా ప్రాణాలు అడ్డుగా వేస్తాను అని చెప్పి గగన్ శారదకు చెబుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర రామ్లాల్ జత్వానీని హాస్పిటల్కి తీసుకుని రావడంతో ఇక లోపల భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. శరత్చంద్ర ఆ భగవంతుడికి దండం పెట్టుకుంటూ, భగవంతుడా నా కూతురికి ఏమీ కాకూడదు స్వామి అని చెప్పి అలా వేడుకుంటూ ఉంటాడు. మరో పక్క కృష్ణప్రసాద్ తల్లి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. రే కృష్ణప్రసాద్ ఎక్కడున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను ఇందు వాళ్ళ అత్తగారింటికి వచ్చానమ్మా, ఏమైంది, ఎందుకు అలా కంగారుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, భూమి భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా భూమికి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతాడు. మీ బావ భూమిని షూట్ చేశాడు, ప్రస్తుతం ఆ అమ్మాయి చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్కి జరిగిందంతా కూడా చెబుతుంది. దాంతో కృష్ణప్రసాద్ ఒక్కసారిగా తల పట్టుకొని ఎంత పని జరిగిపోయింది అంటూ ఇక అలా కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ని అడుగుతాడు. మీ మావయ్య ఆవేశం వల్ల పాపం భూమి బలైంది. ఒకప్పుడు నా చెల్లెలు శోభచంద్రను నేను దూరం చేసుకున్నాను, మరొక్కసారి ఆ తప్పు జరగనివ్వను, భూమిని ఎలాగైనా సరే కాపాడుతాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీని తీసుకొని పరుగు పరుగున హాస్పిటల్కి వస్తాడు. ఇక చెర్రీ కూడా భూమి కోసం ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మావయ్య ఎంత పని చేశావు, నీ వల్ల నా ప్రాణం హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది. పొరపాటున భూమికి ఏదైనా జరిగిందంటే నువ్వు మావయ్యవని కూడా చూడను, నేను చంపినను జైలుకి వెళ్తాను అని చెప్పి చెర్రీ అలా ఆవేశంగా కృష్ణప్రసాద్తో కలిసి బయలుదేరి హాస్పిటల్కి వస్తాడు. తప్పు చేసావు శరత్ చంద్ర అని చెప్పి కృష్ణప్రసాద్ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో శరత్ చంద్ర, అవును కృష్ణప్రసాద్, నా వల్ల పొరపాటు జరిగిపోయింది, నీ కొడుకుని చంపాలని ప్రయత్నిస్తే పాపం నా కూతురు బలైంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, నీ కన్న కూతుర్ని నువ్వే చేతులారా చంపుకొని తప్పు చేశావని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే, భూమి నా కన్న కూతురు అని చెప్పి శరత్చంద్ర ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును శరత్చంద్ర, భూమి మరెవరో కాదు, నీకు నా చెల్లెలు శోభచంద్రకు పుట్టిన కూతురు అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్రకి నిజం చెప్పడంతో శరత్చంద్ర కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ బయటకు రావడంతో, నా కూతురికి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, తను బతకాలని చెప్పి అంటూ ఉంటే, ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేయాలి. కానీ బుల్లెట్ హార్ట్కి చాలా దగ్గరలో ఉంది. ఆపరేషన్ చేస్తే బుల్లెట్ తీసేటప్పుడు ఏ క్షణానైనా తన గుండె ఆగిపోవచ్చు. అంతా ఆ దేవుడిదే భారం అని చెప్పి డాక్టర్ చెప్పడంతో కృష్ణప్రసాద్, శరత్చంద్ర ఇద్దరు కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇక గగన్ భూమి కోసం ఎంతగానో ఏడుస్తూ హాస్పిటల్ నుండి అలా బయటకు వచ్చేస్తూ ఉంటే, రే గగన్ ఏం జరిగిందిరా అని చెప్పి శారద గగన్ వెంట పరుగులు తీస్తూ ఉంటుంది. అమ్మ భూమి బతకాలమ్మా, భూమి బతకాలంటే నేను ఏం చేయడానికైనా సిద్ధంగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద డాక్టర్ చెప్పారు కదరా, ఇప్పుడు భూమి బతకాలంటే ఆ దేవుడిదే భారం అని, వెళ్ళి ఆ దేవుడిని అడుగుదాం పదా అంటూ శారద గగన్ని తీసుకుని గుడికి వస్తుంది. ఇక తను ఎప్పుడూ కూడా గగన్కి ప్రాణగండం వచ్చినప్పుడు సలహా తీసుకునే దీక్షితులు గారు అక్కడ కూర్చొని ఉంటారు. ఇక దీక్షితులు గారి దగ్గరకు వచ్చి శారద దండం పెడుతూ, మాకు బాగా కావాల్సిన అమ్మాయి కష్టాల్లో ఉంది స్వామి, ఎలాగైనా సరే తను బతకడానికి మార్గం చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు శారద చెప్పిందంతా విన్న తర్వాత ఆ అమ్మాయి పేరు నక్షత్రం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. శారద భూమి గురించి అన్ని వివరాలు కూడా చెబుతూ ఉంటుంది. ఈ అమ్మాయికి ప్రాణగండం ఉంది, ఏ క్షణానైనా మృత్యువు ఈ అమ్మాయిని కబలించవచ్చు. ఈ అమ్మాయి ప్రాణాలతో బయటపడాలంటే ఒకటే మార్గం ఉంది, ఆ అమ్మాయి మెడలో తాళి పడాలి. ఐదవ తనం మాత్రమే ఆ అమ్మాయిని కాపాడగలదు అని చెప్పి దీక్షితులు గారు శారదకు గగన్కి చెప్పడంతో ఇక అప్పుడు శారద గగన్తో, రే గగన్, దీక్షితులు గారు ఏం చెప్పారో విన్నావు కదా, భూమి బతకాలంటే తన మెడలో తాళి పడాలని చెప్పారు. నువ్వే భూమి మెడలో తాళి కట్టాలి. భూమి గురించి నాకు బాగా తెలుసు. తను నా కోడలిగా వస్తే నిన్ను, మన కుటుంబాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. పైగా భూమికి కూడా నువ్వంటే ఇష్టం ఉంది. అందుకే నువ్వే భూమి మెడలో తాళి కట్టాలి అని చెప్పి తనను బతికించాలని శారద చెబుతూ ఉంటుంది. దాంతో గగన్ శారద చెప్పిన మాట విని ఇక గుడిలో ఉన్న పసుపు తాడుని తీసుకువెళ్ళి హాస్పిటల్లో ఉన్న భూమి నుదుటి మీద బొట్టు పెట్టి మెడలో తాళి కడతాడు. ఇక ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఆపరేషన్ జరిగిన తర్వాత ఇక అమ్మాయి ప్రాణాలకు ఎటువంటి హాని లేదని, దేవుడి దయ వల్ల బుల్లెట్ని తీసేశామని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఇక అప్పుడు శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ చెర్రీ వీళ్ళంతా కూడా భూమి దగ్గరికి చూడ్డానికి వస్తారు. ఇక భూమి మెడలో పసుపు తాడుని చూసి చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక కృష్ణప్రసాద్ కూడా భూమికి పెళ్ళవ్వలేదు కదా, మరి మెడలో ఆ తాళిబొట్టేంటి అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడు శారద, ఏవండి భూమి బతకడం కోసం మన గగనే భూమి మెడలో తాళి కట్టాడు. స్వామీజీ భూమికున్న గండం పోవాలంటే తన మెడలో తాళి పడాలని చెప్పారు, అందుకే గగన్ భూమి మెడలో తాళి కట్టాడండి అని చెప్పి శారద చెప్పడంతో అప్పుడు కృష్ణప్రసాద్ గగన్ని హగ్ చేసుకొని, ఎంత మంచి పని చేశావురా, భూమి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది, మీ ప్రేమే తనని ఖచ్చితంగా బతికిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఈ అన్ని విషయాలు తెలుసుకుని చెర్రీ ఒక్కసారిగా ఏడుస్తూ ఇక ఏమీ మాట్లాడలేక హాస్పిటల్ రూమ్లో నుండి బయటకు వచ్చేస్తాడు. భూమి అన్నయ్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందా అని చెప్పి ఇక అలా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు.